బోలే అన్న మూడు రోజుల తంది కష్టపడి ఇచ్చేసి ఆత్మాభిమానం ఒక గ్రామీణ నే నేపథ్యంలో ఉన్న బిడ్డ ఎక్కడో పుట్టి పెరిగి ఒక పాఠ సాహిత్యాన్ని అలవర్చుకొని వచ్చి బిగ్ బాస్ లో అంతమంది కాంటెస్టులున్నా మొట్టమొదటిగా స్పందించింది నేను చెప్పండి చాలా ఆనందంగా ఉందండి ఇది ఈ విజయం ఏంటంటే ఇది అంతా కూడా ఒక అడ్వకేట్ అని అనుకుంటున్నా నేను ముందుబడి చేసినా కానీ వీళ్ళు నాకు ఇంత సహకారం చేయడం అనేది నేను చాలా అహలో ఉన్నా మన వినోద్ అన్న కానివ్వండి లక్ష్మణ కానివ్వండి రామారావు అన్న కానివ్వండి ఏనన్నా సీన్ అన్న వీళ్ళందరూ కూడా ముందుబడి సుమారు యాభై మంది లాయర్ల సహకారంతో జడ్జి గారి ముందు మరి యొక్క డిఫెన్స్ చేసి ఇలా పల్లవి ప్రశాంత్ తమ్ముని మరి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి తమ్ముడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి మరి ఈ జైలు ఇష్యూల నుంచి మళ్ళీ బయటికి తీసుకురావడానికి సహకరించిన మీకు ఈ మా అందరి కళాబంధాలు తెలియజేసుకుంటూ మా బిగ్ బాస్ తరఫున మూడు రోజుల కష్టపడి ఇచ్చేసి ఆత్మాభిమానం ఒక గ్రామీణ నేపథ్యంలో ఉన్న బిడ్డ ఎక్కడో పుట్టి పెరిగి ఒక పాఠ సాహిత్యాన్ని అలవర్చుకొని వచ్చి బిగ్ బాస్ లో అంతమంది కాంటెస్టులున్నా మొట్టమొదటిగా స్పందించింది బోలే చెప్తున్నాను చెప్పండి చాలా ఆనందంగా ఉందండి ఇది ఈ విజయం ఏంటంటే ఇది అంతా కూడా ఒక అడ్వకేట్ అని అనుకుంటున్నా నేను ముందుబడి చేసినా కానీ వీళ్ళు నాకు ఇంత సహకారం చేయడం అనేది నేను చాలా అలో మన వినోద్ అన్న కానివ్వండి లక్ష్మణ కానివ్వండి రామారావు అన్న కానివ్వండి ఏనన్నా సీనన్న అన్న వీళ్ళందరూ కూడా ముందుబడి సుమారు యాభై మంది లాయర్ల సహకారంతో జడ్జి గారి ముందు మరి యొక్క డిఫెన్స్ చేసి ఇలా పల్లవి ప్రశాంత్ తమ్ముని మరి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి తమ్ముడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన జరిగినటువంటి మరి ఈ జైలు ఇష్యూల నుంచి మళ్ళీ బయటికి తీసుకురావడానికి సహకరించిన మీకు ఈ మా అందరి కళాబంధాలు తెలియజేసుకుంటూ మా బిగ్ బాస్ తరఫున మూడు రోజుల అందుకు కష్టపడి ఇచ్చేసి ఆత్మాభిమానం ఒక గ్రామీణ నేపథ్యంలో ఉన్న బిడ్డ ఎక్కడో పుట్టి పెరిగి ఒక పాఠ సాహిత్యాన్ని అలవర్చుకొని వచ్చి బిగ్ బాస్ లో అంతమంది కాంటెస్టులున్నా మొట్టమొదటిగా స్పందించింది ఈ అన్నని నేను చెప్పండి చాలా ఆనందంగా ఉందండి ఇది ఈ విజయం ఏంటంటే ఇది అంతా కూడా అడ్వకేట్ అనుకుంటున్నా ఇట్లా నేను ముందుబడి చేసినా కానీ వీళ్ళు నాకు ఇంత సహకారం చేయడం అనేది నేను చాలా అలా మన వినోద్ అన్న కానివ్వండి లక్ష్మణ కానివ్వండి రామారావు అన్న కానివ్వండి ఏనన్నా సీన్ అన్న వీళ్ళందరూ కూడా ముందుబడి సుమారు యాభై మంది లాయర్ల సహకారంతో జడ్జి గారి ముందు మరి యొక్క డిఫెన్స్ చేసి ఇలా పల్లవి ప్రశాంత్ తమ్ముని మరి ఇంత మంచి పేరు తెచ్చినటువంటి తమ్ముడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి మరి ఈ జైలు ఇష్యూల నుంచి మళ్ళీ బయటికి తీసుకురావడానికి సహకరించిన మీకు ఈ మా అందరి కళాబంధనాలు తెలియజేసుకుంటూ మా బిగ్ బాస్ తరఫున మాట్లాడతాం కలుస్తూ ఉన్నారు మీరు తప్ప ఎవరు బయటకు వచ్చి